బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో శ్రీకాకుళం జిల్లా వంశధార నదికి వరద నీరు పోటెత్తింది. ఒడిశాలోని వంశధార క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్న వర్షాలకు వంశధార నీటి మట్టం పెరిగింది. దీంతో హిరమండలం గొట్టా బ్యారేజీ 21 గేట్లను తెరిచి దిగువకు 90,000 క్యూసెక్కుల నీటిని విడిచిపెడుతున్నారు. నీటి ప్రవాహం పెరగడంతో రెండవ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. ఈ రోజు సాయంత్రానికి 1,00,000 క్యూసెక్కుల నీరు దిగువకు వచ్చే అవకాశం ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. హిరమండలం లోతట్టు ప్రాంతాలైన జిల్లేడుపేట, కొత్తూరు మండలం పెనుగొటివాడ గ్రామాలను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుడ్కర్ సందర్శించి ప్రజలను అప్రమత్తం చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో శ్రీకాకుళం జిల్లా వంశధార నదికి వరద నీరు పోటెత్తింది. ఒడిశాలోని వంశధార క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్న వర్షాలకు వంశధార నీటి మట్టం పెరిగింది. దీంతో హిరమండలం గొట్టా బ్యారేజీ 21 గేట్లను తెరిచి దిగువకు 90,000 క్యూసెక్కుల నీటిని విడిచిపెడుతున్నారు. నీటి ప్రవాహం పెరగడంతో రెండవ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. ఈ రోజు సాయంత్రానికి 1,00,000 క్యూసెక్కుల నీరు దిగువకు వచ్చే అవకాశం ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. హిరమండలం లోతట్టు ప్రాంతాలైన జిల్లేడుపేట, కొత్తూరు మండలం పెనుగొటివాడ గ్రామాలను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సందర్శించి ప్రజలను అప్రమత్తం చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి.
ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర వాయుగుండం కారణంగా శ్రీకాకుళం జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో ఆ జిల్లాలోని ప్రధాన నదులైనటువంటి నాగావళి, వంశధార నదుల్లోకి వరద నీరు భారీగా చేరుతుంది. ఈ నేపథ్యంలోనే హిరమండలంలోని గొట్టా బ్యారేజీ వద్ద ఆ వంశధార నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఏదైతే ఒడిశాలోని కూడా భారీ వర్షాలు కురుస్తుండడంతో పైనుంచి కూడా నీరు విడుదల చేయడంతో వంశధార నదికి ఆ వరద నీరు భారీగా వస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే గొట్టా బ్యారేజీ వద్ద 90,000 క్యూసెక్ల వరకు నీరు ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలోనే రెండవ నెంబరు ప్రమాద హెచ్చరికను కూడా అధికారులు ఇప్పటికే జారీ చేశారు. ఈ రోజు సాయంత్రానికి 1,00,000 నుంచి 1,10,000 క్యూసెక్ల వరకు నీరు చేరవచ్చని అధికారులు అయితే ఇప్పటికే అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను అయితే పూర్తిగా అప్రమత్తం చేశారని చెప్పొచ్చు. ఇప్పటికే అధికారులు నదీ పరివాహక ప్రాంతాలను అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచించడం జరిగింది. మరోవైపు నాగావళి నదికి సంబంధించి నారాయణపురం ఆనకట్ట వద్ద కూడా వరద నీరు అయితే ఉధృతంగా ప్రవహిస్తుంది. ఏదైతే నాగావళి నదిలో సుమారు 30,000 క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుందని అధికారులు అయితే చెప్తున్నారు. అయితే వరద పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని జిల్లా అధికారులు అయితే ఇప్పటికే పూర్తి స్థాయిలో అప్రమత్తం అయ్యారు. ఆ నదీ పరివాహక ప్రాంతాలను ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. మరోపక్క వారికి సంబంధించినటువంటి అంటే వరద నీరు ఊర్లోకి చేరే పరిస్థితి వస్తే వాళ్ళకి రిహాబిలిటేషన్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశారు. పరిస్థితిని అయితే జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీ అలాగే విధంగా రెవెన్యూ శాఖ అధికారులు అయితే పూర్తిగా సమీక్షిస్తున్న పరిస్థితి ఉంది ప్రస్తుతానికైతే జిల్లాలో.
అయితే శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి అక్కడ పంట పొలాలకి సంబంధించి కూడా ఎలాంటి అలర్ట్ చేశారు? ప్రజలకి సంబంధించి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు? అసలు ఎలాంటి అలర్ట్ జారీ చేశారు అధికారులు?
మనం చూసుకున్నట్టయితే గొట్టా బ్యారేజీ పరివాహక ప్రాంతం ఏదైతే ఆ పాతపట్నం నియోజకవర్గం సంబంధించి కొత్తూరు అదేవిధంగా భామిని మండల ప్రజలను అయితే పూర్తిగా అప్రమత్తం చేశారు. మరోవైపు నాగావళి నదికి సంబంధించి నరసన్నపేట మండలంలో పలు గ్రామాలను పలు గ్రామాల ప్రజలను అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. అక్కడ సంబంధించి పునరావాస కేంద్రం కూడా ఏర్పాటు చేశారు. నేను రాత్రి నుంచి కూడా ఏదైతే వరద ముంపు ఉన్న ప్రాంతాన్ని గుర్తించి వాళ్ళని పునరావాస కేంద్రాలకి అయితే నిన్నటి నుంచి కూడా తరలించే ప్రయత్నంలో అధికారులు పూర్తిగా నిమగ్నమయ్యారు. పరిస్థితి ఒకవేళ ఉధృతంగా కానీ వరద ప్రవాహం ఉధృతంగా ఉంటే ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకైతే ప్రస్తుతానికి జిల్లా అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారు. మరోవైపు ఎన్డీఆర్ఎఫ్ తో పాటు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా జిల్లాకు చేరుకున్నాయి. పూర్తి స్థాయిలో ఆ వరద ప్రవాహాన్ని అయితే ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నారు. ఏదైతే ఈ రోజు సాయంత్రం 4 గంటల తర్వాత వరద ప్రవాహం కొంచెం తగ్గే అవకాశం ఉండొచ్చు అని చెప్పి అధికారులు భావిస్తున్నారు. అయితే రానున్న 2 రోజులు కూడా ప్రజలు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
Right, thank you.